om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఏప్రిల్ 18, 2025. బాబా చెప్పిన సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, మీపై మీరు దయ చూపుకోండి. తండ్రి తెలిపిన మతమనుసారం నడుచుకుంటే అపారమైన ఖుషి ఉంటుంది. మాయా శాపం నుండి సురక్షితంగా ఉంటారు. ప్రశ్న: మాయ యొక్క శాపం ఎందుకు తగులుతుంది? శాపం తగిలిన ఆత్మగతి ఏమవుతుంది? జవాబు: 1. తండ్రిని, చదువును నిరాదరణ చేయడం వలన, తమ మతాన్ని అనుసరించడం వలన మాయా శాపం తగులుతుంది. రెండవది, ఆశ్రీ చలనం కలిగి ఉండి దైవీ గుణాలు ధారణ చేయకుంటే మీపైన మీరు నిర్దయులుగా అవుతారు. బుద్ధికి తాళం వేయబడుతుంది. వారు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, సదా ఒక్క తండ్రి వైపే దృష్టిని ఉంచాలి. దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం చేసి మాయా మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు దృష్టి ద్వారా మీ కులమును అపకీర్తి పాలు చేయరాదు. రెండవది, సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. సేవాదారులుగా, ఆజ్ఞాకారులుగా అవ్వాలి. స్వకళ్యాణాన్ని, ఇతరుల కళ్యాణమును చేస్తూ ఉండాలి. ఎటువంటి చెడు నడవడిక ఉండరాదు. వరదానము: ఫుల్ స్టాప్ యొక్క స్థితి ద్వారా ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేసే మాస్టర్ ప్రకృతి పతి భవ. వివరణ: వర్తమాన సమయం ఆందోళన పెరిగే సమయం. ఫైనల్ పేపర్లో ఒకవైపు ప్రకృతి యొక్క, రెండో వైపు పంచవికారాల భయంకర రూపం ఉంటుంది. తమోగుణి ఆత్మల యుద్ధం మరియు పాత సంస్కారాలు మొదలైనవన్నీ చివరి సమయంలో తమ ఛాన్సును తీసుకుంటాయి. ఇటువంటి సమయంలో సర్దుకునే శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారము, ఇప్పుడిప్పుడే ఆకారము మరియు ఇప్పుడిప్పుడే నిరాకార స్థితిలో స్థితులయ్యే అభ్యాసం చేయాలి. ఇది చాలా అవసరమవుతుంది. చూస్తున్నా చూడకండి, వింటున్నా వినకండి. ఇటువంటి ఫుల్ స్టాప్ యొక్క స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ప్రకృతి పతిగా అయ్యి ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేయగలరు. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారిగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాధారిగా అవ్వండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. నేటి పాయింట్: సదా ఇదే స్మృతిలో ఉండాలి. నేను ఆత్మను, ఆ పరమాత్మతో కంబైన్డ్గా ఉన్నాను. పరమాత్మ ఆత్మనైన నేను లేకుండా ఉండలేరు. అలాగే నేను కూడా పరమాత్మ లేకుండా వేరుగా ఉండలేను. ఇలా ప్రతి సెకండు ప్రభువును హాజరుగా అనుభవం చేయడం వల్ల ఆత్మిక సుగంధంలో అవినాశిగా ఏకరసంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.